శ్రీవారి వార్షిక ఉత్సవాల్లో Anivara Asthanam కూడా ఒకటి. Anivara Asthanam అంటే ఏమిటో మొదట తెలుసుకోవాలి. అనిమాసం చివరి రోజున తిరుమలలో నిర్వహించే ఉత్సవం కావడంతో దీనికి Anivara Asthanam అనే పేరు వచ్చింది. ఆస్థానం అంటే లెక్కలు అని అర్థం. స్వామివారి ఆలయానికి విరాళాల రూపంలో, ఆదాయం రూపంలో, ఇతర మార్గాల ద్వారా వచ్చిన ఆదాయం, ఖర్చులు తదితర వివరాలను తెలియజేసే రోజు అని అర్థం ఉంది. ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం ప్రారంభమయ్యే రోజున పూర్వం రోజుల్లో మహంతులు ఆలయం పరిపాలన బాధ్యతలు తీసుకున్నారని, అప్పటి నుంచి Anivara Asthanam పేరుతో కార్యక్రమం నిర్వహిస్తున్నారని పండితులు చెప్తున్నారు. పూర్వం రోజుల్లో ఈ Anivara Asthanam రోజు నుంచి ఆలయం ఆదాయ ఖర్చుల లెక్కలు మొదలయ్యేవి. ఇటీవల కాలంలో ఆదాయం లెక్కలు మార్చి, ఏప్రిల్ నెలకు మార్చారు. కానీ శాస్త్రోక్తంగా Anivara Asthanam ఉత్సవాన్ని నిర్వహిస్తూనే ఉన్నారు. Anivara Asthanam రోజున బంగారు వాకిలి ముందున్న ఘంటా మండపంలో స్వామివారు సర్వభూపాల వాహనంపై ఊరేగుతారు. ప్రత్యేక పీఠంపై విశ్వక్సేనుడు దక్షిణాభిముఖంగా వేంచేస్తారు. ఇక ఆనంద నిలయంలోని మూల విరాట్టుకు, ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేస్తారు. సంప్రదాయం ప్రకారం పెద్ద జీఆర్ 6 రకాలైన పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పిస్తారు. ఇక ప్రధాన అర్చకులు పరివట్టం అనే చిన్న గుడ్డను తలకు చుట్టుకొని దక్షిణ స్వీకరించి ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా పెద్ద జీఆర్, చిన్న జీఆర్ స్వామి ఆలయ ఈవోకు తాళం చెవిని అందిస్తారు.